ఆపినా వెనకడుగే వేయక ముందుకు సాగరా. నలు దిక్కులు నవ్వుతూ ఉన్నా నలు పెక్కని సూర్యుడు నువ్వై ఆ చుక్కలనే నదించే నీ శక్తిని యుక్తిగా చూపే. ఇలాంటి పాట. ఆ గెలుపే నీదిరా, నీ రేపటి లక్ష్యం మరువకు సోదరా. ఎవరే నువ్వు? నాలో అలజడి రేపింది నీ చిరునవ్వు. నీ కన్నుల్లో నా నీ రూపం నా కన్నా ఎంతో అపురూపం అనిపించే చిన్నారి, ఈ అనుభవమే నాకు తొలిసారి. గుడుల్ల గుడుల్ల గుడుల్లాడిల్లకు జయ్యకు పిల్ల, ఏ మెలుకు మెలుకు సిలక, నీ మీట పెదవై కొరక, ఏ కొనివల దారి కొడుక, నీ కప్పుడై ఎంతటి దుడుక. ఆ ఉక్కుల ఇప్పుడు నువ్వాడా నేను ఈడా, మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా. చిన్నప్పుడు నీది నాది ఒకటే ఇల్లు, ఇప్పుడు నీ ఇల్లు నా ఇల్లు అంటారే వీళ్ళు. నే తొడిగిన అంగీలాగే నీకొచ్చేది, ఇప్పుడు నీ దారి నా దారెందుకు వేరయ్యింది. నన్నెవ్వడు ఏమన్నా నీ నెత్తురు మరిగేది, ఇప్పుడెందుకు నీకు నాకు ఈ పంచాది. ఏ బంధం అయినా కలుపుకుంటే మొదలవుతాది, తోబుట్టు బంధం ఒకటి ఇంకేడా దొరకనిది. ఈ పాట విని శిల్పి చెక్కుతున్నంత సేపు, నిన్ను నేను చెక్కుతున్నంత సేపు, ఆ తరువాత అంటారంతా నిన్ను దేవుడని, నేను అంటరాని వాడిని. సో ఇలాంటి నడిపే వీరా చేగువేరా నీలో చేరారా, చెదిరిపోని చైతన్యపు దారా, జార్జి రెడ్డి ఇంటి పేరా, జాగృతే నీ ఒంటి పేరా, నువ్వు మా ఉస్మానియ దండోరా, నీకు మా గుండెలతో దండేరా. ఆడు చూసే లోకము వేరుగుంటాదంట, ఆట కోయిల నాడే పోరు కురికేనంట, ఆరితేరాడంట వీరుడల్లే ఆడే బయలుదేరాడంట. జార్జి రెడ్డి ఇంటి పేర, జాగృతే నీ ఒంటి పేర, నీకు మా గుండెలతో దండేరా.
తేనె కన్నా తీయనైన మాట తెలుగేరా, వీణ కన్నా వినసొంపైన పాట తెలుగేరా. తిరుపతిలోన ఎంకన్న సాచి, యాదాద్రిలో నరసన్న సాచి, సింహాచలము అప్పన్న సాచి, తెలుగే మనల కలిపే చేసింది మేము. కలలే నెరవేరేను చూడు, అందుకే ఉన్నాడు మీ నాన్నే తోడు. దశరథ మహారాజే నాన్నై పుట్టాడు, నువ్వు రాముడంత ఎదగర నేడు. సంబరమంటే ఏదో కాదురో, ఇంతకు మించి ఏది లేదురో. రేల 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 నిదే నింగి నేల.
నాకు ఆ వర్డ్ గుర్తొచ్చి నేను ఆ రాను రాను బొంబాయికి రాను రాను బొంబాయికి రాను ఆ ట్యూన్ నేను సెట్. మేడలున్నాయే మేడల్లా మంచి సీరలున్నాయే సీరంచు రైకలున్నాయే కొనిపిత్తా నాతో బొంబాయి రాయే రాను. మీకు వచ్చా? నే రాను రాను బొంబాయికి రాను రాను బొంబాయి రాను బొంబాయికి రాను రాను బొంబాయికి రాను. పల్లెటూరి పడుచు పిల్లవే పట్నమంతా నీ కంటగడతనే మా పాలమూరి పంచవన్నెవే పైస కట్నం నేనొల్లనంటినే అయినా రాను నే రాను రాను గాజాతర నేను నా పానం ఈడికెళ్ళి ఆడికోదు నే రాను గా హైదరాబాదు నా పానం ఈడికెళ్ళి ఆడికోదు. పిల్ల రచమాని సచిపోని నా ప్రేమ చూడు గుండెల్లా కాని కాని పొలగా కంచెదెంచి ప్రేమ వంచి సామి నా సామి సామి నా బంగారు సామి నే తెంపబోను నీకిచ్చిన హామీ. సామి నా బంగారు సామి నే తెంపబోను నీకిచ్చిన హామీ.